ఈరోజు తేదీ వచ్చేసి 30 డిసెంబర్ 2025.
2020 చివరి
ఇది మక్కినవారిపాలెం, సంతనూతలపాడు దగ్గర, సంతమాగులూరు దగ్గర హైవేకి ఆనుకొని ఇక్కడ క్రీజా గోల్డ్ అనే వెరైటీ మా క్రిజ సీడ్స్ వారిది వేయడం జరిగింది.
సంతమాగులూరు హైవే ఆనుకొని.
ఈ మొక్క చూడొచ్చు మీరు, ఎంత చిక్కని కాపు కాస్తుందో చూడండి.
ఒకసారి ఒకసారి వదిలేయండి. ఇది ఎత్తుతాను చూడండి ఒకసారి చూడండి.
మొక్క చూడొచ్చు మీరు, మొక్క ఎత్తుతాడు చూడండి, ఒక కొమ్మ ఇది
ఒక కొమ్మ అది.
ఇక ఇటు సైడ్ ఇంకా ఉంది చెట్టు.
మొక్కలో. ఇటు సైడ్ చూడొచ్చు మీరు, సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వస్తాయి. ఎట్లా ఎట్లా కాత తెంపుతూ ఉంటే అట్లట్లా దిగుబడి అనేది పెరుగుతుంటుంది.
ఇది మూడో కోత.
ఇది మూడో కోత. ఈ రైతుకి ఇప్పటిదాకా 35 రూపాయల
2 కేజీలండి
ఉంటుంది సార్, 2 కేజీలు, 2 కేజీలు ఉంటుంది.
నుంచి 40 రూపాయలు మన బోయిన్పల్లి మార్కెట్లోనే పోయింది.
టాప్ 45 రూపాయలు సార్.
టాప్ 45 రూపాయలు బోయిన్పల్లి మార్కెట్కే తీసుకొస్తున్నాడు.
సైజ్ చూడండి ఒకసారి.
కాయ సైజ్ చూడండి,
అసలు తోట క్వాలిటీ చూపిస్తాను సార్ ఒక్కసారి క్వాలిటీ.
అదిగో, ఇదిగో.
ఇదిగోండి, అసలు ఆ చెట్టుకే చూపిస్తాను కాయ సైజు.
కాయ సైజ్ చూడండి,
అక్కడ పడింది.
అదిగోండి.
చాలా బాగుంటుంది. ఇప్పుడు మన బోయిన్పల్లి మార్కెట్లో దీనికి మంచి రేట్ వస్తున్నది. రైతులు ఇక్కడ నుంచి దగ్గర దగ్గర 220 కిలోమీటర్లు హైదరాబాద్కు ఇక్కడ నుంచి రోజు ఒక 2-3 ట్రక్కులు వస్తున్నాయి మన బోయిన్పల్లి మార్కెట్కు.
నెంబర్ 1
మా చుట్టుపక్కల ఉన్న రైతులకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ఈ క్రీజా గోల్డ్ అనే రకం వేసుకొని మంచి దిగుబడులు సాధించి మంచి లాభాలు వస్తాయి. మీరు కూడా వేసుకోవాలని మా యొక్క కోరిక. Thank you.
Sir Narasimharao గారు.